అందరికీ నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రులకైతే ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి దసరా సెలవుల మీద. ఈ స్కూళ్లకు 1వ తేదీ నుంచే దసరా సెలవులు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఏ స్కూల్కి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ ఆల్ పెట్టుకోకపోతే ఇప్పుడు గంట సింబల్ ఆల్ పెట్టుకుని మీకు ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. ఈ యొక్క స్కూల్ అప్డేట్సే కాదు, ఏదైనా పథకం గురించి మీకు ఏ డౌట్ ఉన్నా కమెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. ఓకే, చూడండి, మన యొక్క ప్రభుత్వం దసరా సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వ స్కూల్కి మామూలుగా 12 రోజులు, తెలంగాణలో 13 రోజులు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆంధ్రాలో 12 రోజులు, తెలంగాణలో 14 రోజులు. ఎందుకంటే బతుకమ్మ ఏదైతే ఈ యొక్క పండుగ ఉంటుందో ఆ యొక్క పండుగను పురస్కరించుకుని ఒక 2 రోజులు ఎక్స్ట్రా ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి సిలబస్ ఇంకా పూర్తి కాని పక్షంలో 10th class విద్యార్థులకి ప్రైవేట్ స్కూల్ పెట్టుకోవడానికి ప్రభుత్వం అయితే అనుమతి ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని ప్రైవేట్ కళాశాలలో కూడా ఈ యొక్క ఆన్లైన్ తరగతులైనా లేదా ప్రైవేట్ క్లాసులు కూడా పెట్టడానికి అయితే వాళ్ళైతే సిద్ధపడుతున్నారు అనమాట. సో వారికి వెసులుబాటు ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల మొన్న వర్షాలు వస్తే వరుసగా సెలవులు అయితే ఇచ్చారు. సో ఈ సెలవుల్లో ఉన్నటువంటి ఏవైతే సబ్జెక్ట్స్ ఉంటాయో అవన్నీ కూడా పూర్తి చేయాలి కనుక సో గవర్నమెంట్ స్కూల్ ఇటు 10th class అటు ప్రైవేట్ స్కూళ్ళు కూడా ఈ యొక్క 10th class విద్యార్థులను అయితే వాడుకోబోతుంది. అయితే ఎవరైతే 1 నుంచి 9వ తరగతి విద్యార్థులు ఉంటారో వారికి ఈ యొక్క అక్టోబర్ 1 నుంచే సెలవులు అయితే ప్రకటించే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే అక్టోబర్ 2 గాంధీ జయంతి మనకి ఎలాగో సెలవు ఉంటుంది. ఇంకా 3వ తేదీ సెలవు తీసుకోగా 4 నుంచి యథావిధిగా సెలవులు అయితే ఉండటం అయితే జరిగింది. అయితే కొన్ని ప్రైవేట్ కళాశాలలో తల్లిదండ్రులు మరి వాళ్ళ విహారయాత్రలకు ఎలాగెలా వెళ్తారు కనుక దాన్ని దృష్టిలో పెట్టుకుని 1 నుంచి 9వ తరగతి విద్యార్థులకు 1వ తేదీ నుంచి అయితే సెలవులు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే గవర్నమెంట్ స్కూల్కి మాత్రం యథావిధిగా 3వ తేదీ నుంచి లేదా 4వ తేదీ నుంచి సెలవులు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.